ఆదివాసీ మహిళపై లైంగిక దాడి జరిగిన వెంటనే ఎందుకు చర్యలు తీసుకోలేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత మహిళను పరామర్శించిన ఆయన బండి సంజయ్ ఆమెకు సత్వర న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాధితురాలిని పరామర్శించకుండా జైనూరులో దుకాణాలు, ఫర్నిచర్ ధ్వంసమయ్యాయని ఎంపీ అసదుద్దీన్ మాట్లాడడం సిగ్గుచేటని బండి సంజయ్ మండిపడ్డారు. దాడులను అరికట్టాలనే నెపంతో అక్రమ కేసులు పెడితే సహించేది లేదని స్పష్టం చేశారు.
నిజంగా ఒక పేద మహిళ, అభం శుభం ఎరగని మహిళ, అమాయక మహిళ పట్ల ఇవాళ ఆ మూర్ఖుడు ఆ విధంగా వ్యవహరించడం ఇంతకంటే సిగ్గుమాల చర్య ఇంకోటి లేదు. అనేక ప్రాంతాల్లో అత్యాచారాలు జరుగుతున్నాయి మహిళల మీద, కానీ దీన్ని నిర్మూలించే ప్రయత్నం, నిర్వహించే ప్రయత్నం పాలకులు చేస్తలేరు. కాబట్టి ప్రభుత్వానికి భయం చూపెట్టేటువంటి ఆలోచన ఉందా లేదా? మీరు కంట్రోల్ చేస్తారా, కంట్రోల్ చేయరా? కాబట్టి పోలీసు అధికారులు మళ్ళీ చెప్తున్నాను నేను, నిష్పక్షపాతంగా వ్యవహరించండి. మీరు వాళ్ళను తృప్తిపరచడానికి ట్రైబల్ యూత్ను, ఆ ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే దానికి వేరే రకంగా మళ్ళీ వాళ్ళు ఆలోచిస్తారు. ఈ గొడవలు ఆగే ప్రయత్నం జరగదు.